ఓకే. మరి కార్తీక మాసం అంటేనే దీపం, దీపం అంటే కార్తీక మాసం. మరి మనం ప్రతిరోజు ఇంట్లో దీపం పెడుతూనే ఉంటాం. కానీ కార్తీక మాసంలో పెట్టే దీపం మన జీవితంలో ఎలాంటి మార్పును తీసుకొస్తుందంటారు? అంటే లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉండాలి అంటే ఈ దీపం ఎలా, ఎక్కడ పెట్టాలి?
చాలా మంచి ప్రశ్న అమ్మ. కార్తీక మాసంలో మనకు దీపారాధన చాలా ప్రత్యేకం. మనము మామూలుగా కూడా ఎన్నడూ చెయ్యం అంత దీపారాధనలు ఈ యొక్క కార్తీక మాసంలో చేస్తామని చెప్పుకుంటాం.
చేస్తాం కార్తీక మాసంలో.
మరి ఈ యొక్క దీపారాధన విశిష్టత మనం చెప్పుకున్నాము. ఏంటి? సూర్యోదయాత్ పూర్వమే నిద్రలేచి నదీ స్నానం చేయాలి అని. నదీ స్నానం ఎలా అయితే సూర్యోదయాత్ పూర్వం చేస్తామో దీపారాధన కూడా, ఇంట్లో దీపారాధన కూడా సూర్యోదయాత్ పూర్వమే మనము తలస్నానం చేసుకొని ఆ స్వామివారి మనం ఇంట్లో నిత్య దీపారాధన ముఖ్యంగా ఫస్ట్ చేయవలసింది ఇంట్లో నిత్య దీపారాధన. ఆ దాని తర్వాతనే బయట ఏ దీపారాధన లేదు.
అంతే.
ఇంట్లో ముఖ్యంగా దేవుడి దీపారాధన చేయండి, బయట తులసి మొక్క దగ్గర చేసినా లాభం లేదు.
బయటికి వెళ్ళి ఓకే,
కాబట్టి నిత్య దీపారాధన ఇంట్లో మొదలు చేయాలి. దాని తర్వాత తులసి కోట దగ్గర దీపారాధన, ఆ యొక్క తులసి మాత అనుగ్రహం పొందడానికి ఆ తులసి కోట దగ్గర దీపారాధన. ఇవి రెండు చేసిన తర్వాత అది కూడా ఇంకా మనకు సూర్యోదయాత్పూర్వమే చేస్తే ఇంకా చాలా విశిష్టమని చెప్పొచ్చు. అది శివ దేవాలయము, శివుని దేవాలయంలో కానీ వైష్ణవ దేవాలయంలో కానీ ఈ రెండు దేవాలయాల్లో చాలా ప్రత్యేకంగా ఆ దీపారాధన చేస్తే మనకు ప్రత్యేకమైనటువంటి పుణ్య ఫలితం లభిస్తుందని చెప్పొచ్చమ్మా.
రెండు చోట్ల
కార్తీక మాసంలో విశిష్టంగా ప్రాతకాలము, సాయం, సంధ్యాకాలం ఈ రెండు సమయాల్లో కూడా ఈ యొక్క దీపారాధన చేస్తే చాలా ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. మనకు కుదరని వారు ఒక్క సమయమైన నియమానుసారంగా వారు పెట్టుకున్న నియమానుసారంగా వారు ప్రతిరోజు చేస్తే సంపూర్ణ ఫలితం లభిస్తుందని చెప్పొచ్చు.
సంధ్యకం.